చంద్రబాబు ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే విజయవాడ నగరం ఇంకెప్పుడూ లేని విధంగా ముంపడకు గురైందని విజయవాడ తూర్పు నియోజకవర్గం సమన్వయకర్త దేవినేని అవినాష్ తీవ్రస్థాయిలో విమర్శించారు ప్రజలకు ముందస్తు సమాచారం ఇవ్వకుండా బుడమేరు లాకులు ఎత్తివేయడం వల్లే విజయవాడ ముంపకు గురైందని ఫైర్ అయ్యారు సీఎం చంద్రబాబు చిప్పి పవన్ కళ్యాణ్ సహా ఎంపీలు ఎమ్మెల్యేలు వీకెండ్ ఎంజాయ్ లో బిజీగా ఉన్నారా అని వారు ప్రశ్నించారు ఏదైతే మొగల్ రాజ్పురం కొండ సున్నబట్టి సెంటర్ లో ఐదుగురు చనిపోయారో ఆరుగురు చనిపోయారో ఆ ప్రాంతానికి నేను కానివ్వండి మా జిల్లా అధ్యక్షులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కానివ్వండి మా నగర అధ్యక్షులు మల్లారి విష్ణు గారు కానివ్వండి పార్టీ ఒక ఆదేశాలతో మేము వెళ్ళి అక్కడ సాయ చీరలో పాల్గొనడం జరిగింది మేము వెళ్ళే దగ్గర ఏ ఒక్క అధికారులు కానివ్వండి అధికార యంత్రాంగం అక్కడ పట్టించుకునే విధంగా లేరు జనాభానే ఆ మనుషుల్ని బయటకు తీసే విధంగా అక్కడ ఉన్నారు కానీ ఏ ఒక్క అధికారి గారు పట్టించుకునే విధంగా లేరు అదేవిధంగా మేము డిమాండ్ చేసాం ఈరోజు ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఇల్లు స్థలం కేటాయించి ఇల్లు కట్టించి గతంలో ఇలాంటి సంఘటనలు మా ప్రభుత్వంలో కనుక జరిగినప్పుడు మేము పది లక్షలు పదిహేను లక్షలు ఆ కుటుంబానికి ఇచ్చి అన్నగా ఉంచేవాళ్ళం కానీ నిన్న మీరు ఐదు లక్షలు ఇచ్చి ఈరోజు ఏదైనా చేతులు దులుపుకునే విధంగా నిన్న కూటమి ప్రభుత్వం ప్రవర్తించిందని చెప్పి కేవలం ప్రకటించింది ఏదైతే నిర్లక్ష్య ధోరణి ఈరోజు విజయవాడ నగరంలో ఏదైతే బందరు రోడ్డు కానివ్వండి ఏలూరు రోడ్డు కానివ్వండి గతంలో వర్షం పడితే ఆ రోజు మోటార్లు పెట్టి కేవలం గంటల వ్యవధిలోనే మొత్తం నీళ్ళని క్లియర్ చేసేవాళ్ళం నిన్న మీ అధికారులకు ఫోన్ చేసి మోటార్లు పెట్టిందంటే మోటార్లు పనిచేయట్లేరని చెప్పిన ఒక సమాధానం నిన్న కార్పొరేషన్ ఉండి నేను అధికారుల నుంచి గారు జరిగింది అంటే ఇది నిర్లక్ష్యం కాదా నిన్న చనిపోయిన ఆరుగురు గారా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చనిపోయిన కారణంగానే చనిపోయారని చెప్పి తొందరగా చెప్తూ ఈరోజు ఆ ఒక కుటుంబాలకి ప్రభుత్వం అండగా ఉంది రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇందాకే పెద్దలు మా జిల్లా అధ్యక్షులు వారు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముందు చూపు ఈరోజు ఒక్కసారి ఆ కృష్ణమ్మ వారధి వంతు వెంటే వెళ్తుంటే మీరు ఒక్కసారి చూడండి అదే లక్ష క్యూసెక్లు నీరు వస్తే మొత్తం మునిగిపోయే కృష్ణలంక ప్రాంతం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముందు చూపు నిన్న అందరూ ప్రజానికి అందరు కదా నగరంలో ఉన్న ప్రజానికం ఎవరైతే కూటమి ప్రభుత్వానికి ఓటు వేశారో గారా మేము తప్పు చేసాం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు ఉంటే బాగుండేది మేము ఈ విధంగా ఉండేవాళ్ళం కాదు ఇలాంటి పరిస్థితులు కనుక వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వం పనితీరు ఇంకా మెరుగ్గా ఉండి మా అందరి గారు అండగా ఉండే చెప్పి నిన్న ప్రజానికం అందరు గారు అనుకుంటున్నారు నిన్న సాయంత్రం నిన్న మా ఇంటికి దాదాపుగా పది ఆటోలతో మహిళలు వచ్చారు మమ్మల్ని ఒక్కరిగారా పట్టించుకునే వాళ్ళు లేరు ఎవరికి ఫోన్ చేసినా ఎమ్మెల్యే కార్యాలయానికి ఫోన్ చేసినా మాకు సంబంధం లేదు అధికారులు చూసుకుంటారని చెప్పని అధికారుల మీద తోసేసి మమ్మల్ని ఎవరు చూసుకోవటానికి కదా లేరు అని చెప్పని మంది మహిళలు నేను వచ్చారు అధికారుల దృష్టికి గారు తీసుకెళ్ళాం ఈ విధంగా మీ పరిపాలన ఉంది ప్రజానికానికి అండగా ఉండదని చెప్పి వాళ్ళందరిగారు కోరుకోవటం కదా జరిగింది నగరంలో సహాయక కార్యక్రమాల్లో ఎవర్రా పాల్పంచుకుంటున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సహాయక కార్యక్రమాల్లో పాలుపంచుకుంటున్నారు కూటమి ప్రభుత్వ నాయకులు కానివ్వండి ఎమ్మెల్యేలు కానివ్వండి మూడు ఎమ్మెల్యేలు కానివ్వండి ఎంపీలు కానివ్వండి మంత్రులు కానివ్వండి వీకెండ్ హాలిడేగా ప్రతి ఒక్కరు గారా సరదాగా వీకెండ్ గెలుపుతామనే విధంగా ఉన్నారు కానీ ప్రజానికం గురించి పట్టించుకునే విధంగా లేరు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేర నిందలు అయ్యాలన్న ఒక కార్యక్రమం తప్పితే నేను అంటున్నారు మా హేమబాబు గద్దె రామ్మోహన్ గారు మళ్ళీ నిన్న గారు మా మీద విమర్శ సిగ్గు ఉండాలి మీరు అధికారంలోకి వచ్చారు అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చారు మూడు నెలలు అయింది మీరేం చేశారు ప్రజానికానికి ఇదే నియోజకవర్గానికి మీరు పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు మీరేం చేశారు అలాంటివన్నీ గారు మీరు చెప్పుకోకుండా ఈ రోజు గారా మళ్ళీ మళ్ళీ మా మీద నిందలు వేసే కార్యక్రమం తప్ప కూటమి ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమం గారు చేయట్లేదు మంత్రులు ఏమయ్యారు ముఖ్యమంత్రి గారు ఏమయ్యారు వీళ్ళందరూ కూడా కాలయాపన చేస్తూ ఈరోజు ముందుకు వెళ్తున్నారు తప్పకుండా ప్రజానికానికి నగరంలో ఉన్న ప్రతి ఒక్కరి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అండగా ఉంటాం ఈరోజు మీరు ఎన్ని నీచ రాజకీయాలు చేసినా ప్రజానికానికి మేము తోడుగా ఉంటామని చెప్పని ఎక్కడైతే నీళ్ళు ఉన్నాయో నిలిచిన ప్రాంతాల్లో ఉన్నాయో అధికార యంత్రాంగం వెంటనే స్పందించాలి పునరావాస కేంద్రాలకు తరలించి ప్రజానికానికి కావాల్సిన సదుపాయాలు చేయాలి